హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మేము నైట్ బయలుదేరాలి అనుకున్నాం. నిన్న నైటు మా వారు ఏమన్నారంటే 10 కల్లా వచ్చేస్తాను, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నారు. సరే అని చెప్పేసి మేము కూడా 10 వరకు ఎదురు చూసి, సరే కొంచెం లేట్ అయినా వస్తారు కదా అని చెప్పేసి పడుకొని ఉన్నాము. ఇక నిద్రపోయినాం. మా ఆయన ఆఫీస్లో పార్టీ అని చెప్పేసి చాలా లేట్గా వచ్చేసారనమాట. ఇంకా అప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఒకవేళ బస్సు లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతాను పిల్లలతోనే అనేసి మార్నింగ్ బయలుదేరాం. బస్సులో ఫుల్ సతాయిస్తున్నారు. ఇక ఆల్మోస్ట్ రీచ్ అయ్యామన్నమాట బనగానపల్లికి. ఇక్కడ చూసినారా వెదర్ ఎంత బాగుందో, సన్న జల్లు కూడా పడుతుంది, మొత్తం కొండలు చెట్లు చాలా బాగుంది. అయితే ఇక్కడ మా అక్క వాళ్ళ తోడుకోడలు కొడుకు మ్యారేజ్ అనమాట, నాకు కొడుకు అవుతాడు. అయితే ఇక్కడ మొత్తం గ్రీనరీ బాగుందని చెప్పేసి వీడియో తీశాను. అయితే మా ఇద్దరు పిల్లలు అయితే ఫుల్ సతాయిచ్చిరండి. డే జర్నీ కదా, ఎప్పుడు వచ్చినా మేము ఆ ఊరు వెళ్ళాము అంటే మా హస్బెండ్ తీసుకెళ్ళేవారు, మళ్ళీ తీసుకొచ్చేవారు. కాబట్టి ఎక్కువ శ్రమ అనిపించేది కాదు. ఈసారి అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకొని అందులో డే టైంలో బస్ జర్నీ అంటే అసలు సీటు సరిగ్గా లేకుండా చాలా ఇబ్బందులే ఫేస్ చేసాం చెప్పాలంటే. ఇంకైతే పెళ్ళికి వస్తానని చెప్పాను, వెళ్ళకపోతే బాగుండదు కదా. రాగానే అయితే తినేసాను, చాలా ఆకలి అనిపించింది. అయితే ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే బచ్చాలు ఉంటాయి అన్నమాట. 4 మడతల్లో కూడా బచ్చాని చూడండి ఎంత పెద్దగా చేసేసారో. ఇక్కడ మా పిల్లలకైతే ఈ ఇల్లు ఎప్పుడు చూడలేదు కదా, మొత్తం వివరంగా చెప్తున్నా. ఇల్లు చూడడానికి మొత్తం ఇల్లు మొత్తం చూపించేసిన అనమాట డీటెయిల్స్గా చెప్పి. ఎంతమంది ఉన్నా సరే అందరూ బయటికి గుడి దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళారు. అయితే నేను పిల్లలైతే ఇల్లు మొత్తం ఏమంటారు పాయింట్ పాయింట్ మొత్తం చెప్పి వీళ్ళకి ఇట్లుంటుంది ఇట్లుంటుంది ఇల్లు గడియ అని చెప్పేస్తే వాళ్ళు విచిత్రంగా అమ్మ బాగుంది బాగుంది అని అయితే చూస్తున్నారు. ఇక అట్లే యూట్యూబ్ కూడా వీడియో వచ్చేస్తుంది కదా అని అయితే వీడియో తీస్తున్నా. ఇది వెనక వాకిలి, మా సైడ్ అయితే దొడ్డి వాకిలి అంటాము. అయితే ఇక్కడ చూసినారా వెనక వైపు ఒక డోర్ ఉంటుంది, ముందు వైపు మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ డోరు. అయితే ఇక్కడ గడియలు కూడా వెరైటీగా బాగుంటాయి అన్నమాట. కర్నూలు సైడ్ ఆల్మోస్ట్ ఇల్లులు ఇలాగే ఉంటాయి చూసినారా. ఇక ఇంటికి రాగానే అయితే తిన్న తర్వాతే రెడీ అయ్యాను, ఎందుకంటే పిల్లలకి పెట్టేసి అలాగే నేను కూడా తిని స్నానం అయితే చేసి రెడీ అయిపోయాను. ఇక్కడ చూడండి వెనక డోర్కి ఇంత పెద్ద గడి ఉంటుంది అనమాట. ఇదైతే చెక్కదనుకుంటా, చెక్క కొయ్య. ఈ హోల్లో నుంచి ఆ హోల్లో పెట్టేస్తారు అనమాట ఆ కట్టెని. ఇది మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా ఉండే, పాత ఇంట్లో ఉండే, ఇప్పుడు ఆ ఇల్లు లేదులేండి, మొత్తం పడిపోయింది. అయితే ఇది స్టోర్ రూమ్ లాగా, అలాగే వడ్ల ధాన్యాలు వచ్చినప్పుడు ఇలాంటి రూమ్లు అయితే వాడేస్తారు. ఇక్కడ చూడండి ఇసురాళ్ళు అక్క వాళ్ళ ఇంట్లో 2 ఉన్నాయి, ఇక్కడ ఇంకొక రూము. ఇల్లు మొత్తం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. కాకపోతే స్లాబ్ కాదు, దంతెలు పైన మట్టి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎండాకాలం కూడా చాలా చల్లగా చాలా బాగుంటుంది. నాకు ఇది ఇల్లు చూడడం అంటే చాలా ఇష్టము, ఎందుకంటే మా ఇంట్లో ఉండే కానీ దంతెలు ఇల్లే ఇంత పెద్దగా లేకుండే. ఇక్కడ చూడండి గూళ్ళు కూడా మొత్తం గోడలు ఇవన్నీ రాళ్లతో తయారు చేస్తారు అనమాట.
చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పైన మట్టి కాకపోతే దంతెలు వేసి దంతెల తర్వాత మట్టి వేస్తారు. మా పిల్లలకి ఇల్లు మొత్తం తిరిగి హైడ్ అండ్ సీక్ ఆడుకోవడం ఇదే సరిపోయింది. నా మాట అయితే అస్సలు వినట్లేదు. బస్సులో ఇట్లే సతాయించారు, ఇంటి దగ్గర కూడా ఇట్లే సతాయిస్తుండ్రు అనమాట. ఇక్కడ చూడండి, పెళ్లి పనులు అయితే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. నేను కూడా బిజీ లేండి, వీడియో తీస్తున్నా, అందుకే నేను కూడా బిజీ. రాగానే అయితే రెడీ అయిపోయాను. ఇంకా చూడండి, ఇంకా నేనేమనుకున్నా ఇప్పటికే నేను లేట్ ఏమో అంటే ఇంకా వాళ్ళు వేరే వేరే పనులు ఏదో ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఫార్మాలిటీస్, ఆ ఫార్మాలిటీస్లో బిజీగా ఉన్నారనమాట. ఇక్కడ చూడు, ముగ్గు అయితే ఎవరేసారో కానీ చాలా బాగుంది. ఇది మొత్తం హాలు. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది కదా. అవును, అయితే ఇక్కడ ఏమైంది, ఇట్లా ఇల్లు ఉన్నదనుకో ఎంత సర్దినా సరే మళ్ళీ అయితేనే ఉంటుందండి. ఆ ఇంట్లో ఎంతమంది ఎక్కువ ఏమంటారు, జాయింట్ ఫ్యామిలీ అంటే ఎంత సర్దినా కూడా ఎవరొకరు ఇట్లా వేస్తేనే మళ్ళీ కచ్చపచ్చ అయితేనే ఉంటుంది. ఇక్కడ చూడండి రోలు ఎంత బాగుంది కదా. మళ్ళీ కూర్చొని దంచడానికి కూడా ప్లేస్ ఇచ్చేసినారు. మంచిగా ఎంత పీస్ఫుల్గా, ఎంత స్పేసెస్గా, ఇంత పెద్ద ఇల్లు సిటీలో ఉండాలంటే చాలా కష్టం, అది అయ్యే పని కాదు. ఇక్కడైతే అన్నీ ఇంకా మిగిలినటివి పక్కన ఎవరికి ఇచ్చారు, పక్కన వాళ్ళకైతే ఇచ్చేసినారు. అన్నీ ఖాళీ అయిపోయింది. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇంక అందరు తినేసినారు. నేను వచ్చేసరికి 3 అయిపోయింది అనమాట. చూసినారా, దంతెలు ఇల్లు అన్నాను కదా, ఇట్లే ఫస్ట్ దంతెలు ఉంటాయి, తర్వాత తడికేస్తారు, తర్వాత మట్టి పోస్తారు అనమాట. మట్టి అంటే వాటర్కి జారిపోయే మట్టి కాదు, అది ఏవో అంటుకుంటుంది అనమాట, మర్రం వేస్తారు. ఇక్కడ పందిరి కూడా, వామ్మో పందిరి చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది. నేనైతే ఎక్కడైనా మ్యారేజ్ అంటే ఇక పిల్లలతో కష్టం అని చెప్పి ఆల్మోస్ట్ వెళ్ళకుండానే ఉంటుండే. ఇప్పుడిప్పుడు కొంచెం పెద్దగా అవుతున్నారు కదా పిల్లలు, అందుకనేసి ఇక వెళ్తున్నా. మెట్లు కూడా చూడండి డిఫరెంట్గా ఉంటాయి, రాళ్ళతోనే తయారు చేసిండ్రు. ఇక్కడ చూడండి మొత్తం పందిరి అయితే రెడీ చేసినారు. మళ్ళీ ఇది పందిరి తీసే రోజు ఒక రోజు మళ్ళీ ఫంక్షన్ లాగా చేసి పందిరి తీస్తారనమాట. పందిరి వేసే రోజు మంచి అది ఉంటుంది, మళ్ళీ తీసే రోజు కూడా ఒకలాగా చేసి తీస్తారనమాట. ఇక్కడైతే మొత్తం ఇల్లు మొత్తం చాలా అంటే చాలా పెద్దదండి. వామ్మో, ఇంత పెద్ద ఇల్లు నీట్ చేయడం అంటే చాలా కష్టము. ఇక్కడ చూసారా, ఇక్కడైతే వదిన కూర్చొని ఉంది బయట. ఇది ఆసిని. ఇక్కడ చూడండి, జాయింట్ ఫ్యామిలీ అంటేనే అంతే, సామాన్లు కూడా ఎక్కువ కావాలి. ఎన్ని సామాన్లు ఉన్నా మళ్ళీ ఏదో ఒకటి తక్కువ వస్తూనే ఉంటుంది. ఇక్కడ సామాన్లన్నీ సర్దుతున్నారు అనమాట. అక్కడికి మ్యారేజ్ దగ్గరికి సామాన్లన్నీ సర్దుతున్నారు. ఈ ఊరు వచ్చేసి బనగానపల్లి పక్కన విలేజ్ అనమాట. మ్యారేజ్ వచ్చేసి యాగంటి దగ్గర మ్యారేజ్. ఇవన్నీ సర్ది ఇవన్నీ సర్ది అయితే ఇంకా ఒక ట్రాక్టర్కి అయితే సామాన్లు పంపించిర్రు. అయితే చాలామందికి బస్సు, పెళ్లి కొడుకు ఇంకొంతమందికి అయితే వ్యాన్, అదే సారీ కార్ అయితే మాట్లాడిండ్రంట. మేమందరం అయితే బస్సులో బయలుదేరాలి. చూసినారా ఇల్లు ఎలా ఉంది? నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి ఇల్లు? నేను చూసా కానీ అయితే అప్పుడు మాకు ఛానల్ లేకుండే. మా అమ్మోళ్ళ ఇల్లు కూడా ఆల్మోస్ట్ ఇట్లే ఉంటుంది, ఇంత పెద్ద లేకపోయినా కొంచెం దగ్గరగా ఇట్లే ఉంటుంది అనమాట. చూసినారా, జాయింట్ ఫ్యామిలీలు అంటే ఇంత పెద్ద పెద్ద ఇల్లులు, ఇన్ని సామాన్లు ఇవన్నీ ఉండేవి అనమాట. ఇప్పుడు అంత లేదులేండి. Thank you for watching. Bye bye.